ఎట్లుంటాయంటే పొడుపు కథల్లాగా ఉంటాయి అన్నమాట. మరి మీరు కొంచెంసేపు ఆలోచన చేస్తే వచ్చేస్తాయి. ఒకవేళ ఇంతకుముందు వినింటే మీకు ఈజీగానే వచ్చేస్తాయి. మొదటిది, సంతు కోసం నేను చింతగా తలస్తే పంతులయ్యా నన్ను పరిహసించాడు, చింత తీరింది సంతు కలిగింది. చెయ్యెత్తే చెప్పండిలే. అన్న వెరీ గుడ్. ఇంతకుముందు విన్నావా లేదా? Very good.
ఎవరు చెప్పారు?
ఈ పాప
ఎవరు చెప్పారు? చెప్పిన వాళ్ళు లేచి నుంచోండి. ఒకసారి చెప్పిన వాళ్ళు గమ్మున ఉండండి, మళ్ళీ చెప్పకండి. అమ్మా ఒకసారి అటు ఒకసారి ఇటు. ఇప్పుడు మీకు రైట్ సైడ్ వాళ్ళకి. ఓకే, ఫస్ట్ అక్క
మార్కులు వేస్తారా? మార్కులు వేస్తారా? మార్కులు వేస్తే అవసరం లేదు.
మార్కులు ఎవరి వాళ్ళకి General gift.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు కూడా ఏం చేయాలా? చెయ్యెత్తి చూపించాలి అంతే. గుంపుగా చెప్పకూడదు తెలిసినా కూడా. రాయబారిగా వచ్చాడు, రాచకార్యం కాదు. సొమ్ములతో వచ్చాడు, సొంత కార్యం కాదు. ఒంటెలపై వచ్చాడు, వర్తకుడు కాదు. చిన్ని కన్నెను చూసి అన్నీ చేసుకుపోయాడు. అదిగో ముగ్గురు చెప్పారు, మరి ఎట్టిస్తారు మీకు?
ఎవరు?
చెయ్యి ఎత్తితే మేము ఎవరిని అడిగితే వాళ్ళు చెప్పాలి.
సరే క్యాన్సిల్ చేస్తాం, మళ్ళీ ఈసారి చెయ్యి మాత్రమే ఎత్తండి, చెప్పకండి. Okay okay, cancel. Right side వాళ్ళకి క్యాన్సిల్ అయిపోయింది. ఓకే,
ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళే చెప్పకూడదు. నాటకాలేసి నాణేలు తెస్తారు కానీ ప్రాణం తీస్తారా?
లెఫ్ట్ వాళ్ళు
నాటకాలేసి నాణ్యాలు తెస్తారు కానీ ప్రాణాలు తీస్తారా? వీళ్ళకు చెప్పు చెప్పు.
ప్రశ్న వీళ్ళకే, వీళ్ళు చెప్పకపోతే పాస్ చేస్తారు.
ఎవరు? కాదు, నాటకాలు వేసాడు ఆయన, లేదుగా. ఇప్పుడు మీరు చెప్పండి.
చెప్పు
హేరోదియానా? అది
దా
హేరోదియ కుమార్తె. ఆ రోజు నాట్యం ఆడితే వాళ్ళ నాన్న గిఫ్ట్ ఇస్తానంటే ఏం గిఫ్ట్ ఇవ్వాలని వాళ్ళ అమ్మని అడిగితే యోహాను తలగొట్టి తీసుకురమ్మంటది కదా, అదనమాట. సరే, చెట్టు పానకము కన్నా, ఇప్పుడు మీకే, చెట్టు పానకం కన్నా వట్టి పానకమే మిన్న అన్నారు అని నువ్వే చెప్పమని,
చెయ్యి నెత్తిన గమ్మున ఉండిపో.
వేరే వాళ్ళు చెప్పని.
చెట్టు పానకం కన్నా
వట్టి పానకమే మిన్న అన్నారు.
కుడివైపు వాళ్ళు చెప్పకపోతే ఎడమ వైపు వాళ్ళకి వెళ్తా.
కరెక్ట్. కానాలో ద్రాక్షారసం. ఏసయ్య ద్రాక్షారసం చెట్టు నుంచి వచ్చే ద్రాక్ష పండ్లతో ముందు చేశారు, తర్వాత ఉట్టి నీళ్ళతో ద్రాక్షారసం చేశాడు కదా, అదే అనమాట. సరే, ఇప్పుడు మీకు వినండి. ముసలి జంటకు భలే ముచ్చటైన కబురు వస్తే ఒకటి మూతి ముడుచుకుంది, మరొకటి మూలన దాగింది. సరేనా? తప్పు. చెయ్యెత్తమన్నాం కదా, అట్ట చెప్తే మైనస్ మార్కులు అయిపోతాయి మళ్ళీ. చెప్పింది తను ఎలిజబెత్.
చెప్పానాక ఎవరు?
ముచ్చటైన కబురు ఏంది? ముసలోళ్ళకి, జకరియా వాళ్లకు కుమారుడు పుడతాడని చెప్పారు కదా. ముచ్చటైన కబురు వస్తే ఆమె 6 నెలలు దాక్కుందంట. ఎవరు? ఎలిజబెత్ అమ్మ. అందుకని ఒకటేమో మూతి ముడుచుకుందంటే జకర్యాకు మాటలు రాలేదు కదా, నమ్మలేదు కనుక నువ్వు మాట్లాడవని చెప్పాడు కదా దేవుడు, అందుకని అనమాట. ముసలి జంటకు భలే ముచ్చటైన కబురు వస్తే ఒకటి మూతి ముడుచుకుంది, మరొకటి మూలన దాగింది. సరే, ఇప్పుడు మీకు కదా
కుడివైపు వాళ్ళు.
సంసార సాగరంలో సంభాషణ, గురేశ్వరునితో సహవాసము, సకల జనులతో సన్యాసం కాదు, సంపద కాదు, ఆజ్ఞానుసారం. ఇది కొంచెం కష్టమే మీకు కదా, మళ్ళీ వినండి. సంసార సాగరంలో సంభాషణ, గురేశ్వరునితో సహవాసం, సకల జనులతో సన్యాసం కాదు, సంపద కాదు, ఆజ్ఞానుసారం. చెప్పండి. మిమ్మల్ని చెప్పమన్నామా, మీకు మైనస్ మార్కులు వస్తాయి మళ్ళీ. అది కూడా తప్పే, చెప్పింది కూడా తప్పే.
చెప్పిన వాళ్ళు కాదు,
అందుకే అందరు బైబిల్ అట్టనే చదువుకోవాలి. ఒకరిద్దరే చేతులు ఎత్తున్నారు కదా, మిగతా వాళ్ళు ఎందుకు చెప్పడం లేదు అంటే బైబిల్ చదవరు, అది వచ్చింది. చెప్పండి. తప్పు. మీరు చెప్తారా? అందరి పేర్లు చెప్పేయండి వరుసన, ఏదో ఒకటి తగులు. కాదు, నోవహు ఆజ్ఞానుసారంగా ఓడ చేశాడు కదా దేవునితో సహవాసం చేసి. మీరా ఇప్పుడు? గొప్పోణ్ణి చేద్దామని గోత్రం తెలియక తెస్తే గొల్లోడుగా మారి గొర్రెగాస్తాడా? గొర్రెలుగాస్తాడా?
చేతులు ఎత్తండి, చెప్పకండి.
చెప్పిన వాళ్ళు చెప్పకూడదు.
ఇది రైట్ సైడ్ వాళ్ళకి ఇప్పుడు
నువ్వు చెప్పమ్మా. ఆహా, వీళ్ళకే.
వెళ్ళు.
నువ్వు చెప్పు.
దావీదా? కాదు.
అట్లా చెప్పొద్దండి, ఎవరి పేరు పడతారు.
వరుస పెట్టి చెప్పేత్తట.
చెప్పు.
చెప్పమ్మా. కాదు. గొప్పోణ్ణి చేద్దామని గోత్రం తెలియక తెస్తే గొల్లోడుగా మారి గొర్రెలు కాస్తాడా?
ఆ పాప చెప్పింది, మోషన్ తను చెప్తుంది అమ్మాయి.
ఎవరు చెప్పిందా?
దమా, నువ్వు కూడా వచ్చేసినావా?
వినండి, ఇప్పుడు మీకు కదా. పశువుల దాహం తీరింది, పడుచుదనం భలే చూపింది, పెద్దలకేమో నచ్చింది, పెళ్ళికి సెలెక్ట్ అయింది. ఇది ఈజీలే, చెయ్యతమన్నాము ముందే చెప్పేస్తట. సరే, ఈ సిస్టర్కి ఇవ్వండిలే.
ఓకే,
మీరు మూలిగే భర్తపై మురికి మాటలు పలికి ముక్తి భక్తి విడిచి ముక్కు మూసుకోమంది మూర్ఖురాలు. చేతులే చేతులే అదా చెప్పినారు కనుక మీకు మైనస్.
చెప్పొద్దు, చేతులు ఎత్తండి అంటే చెప్పేస్తారు. ఇది
చెప్పినారు కదా, ముగ్గురు నలుగురు చెప్పినారు కనుక మైనస్ మార్కులు మీకు, గిఫ్ట్ లేదు.
ఓన్లీ చేతులు ఎత్తండి. ఆన్సర్ చెప్పిందక చెప్పేసి
చెప్పినారు, ఈ పాప కూడా చెప్పింది, ఆ సిస్టర్ కూడా చెప్పింది, ఇంకొకరు ఎవరో చెప్పారు.
తనకు వచ్చిందా?
రాలేదంట.
సరేనా,
నువ్వు ఇంకోటి కొట్టుకో.
రాలేదు కాబట్టి ఇచ్చినాము, ఈసారి వచ్చింది.
గిఫ్ట్ లేదు. ఇప్పుడు మీరు నా పేరు చెప్పాడు నా వలే ఉండమని, నీటిలో ఉంటాను నేలపైకి వస్తాను, నేను లేని పెండ్లి చప్పదనమండి, నేను జీవిని కాను నిర్జీవిని.
చేతులు ఎత్తండి, ఎవరు చెప్పకండి, తెలిస్తే. తెలియకపోతే మీకు
అది నీటిలోనూ ఉంటుంది, నేల మీదకి కూడా వస్తుంది. జీవి కాదు, నిర్జీవి. అది ఏ పెళ్ళిలోనైనా లేకపోతే అంతా సప్పగానే ఉంటుందంట. ఉప్పు. ఆ పాపకి ఆ నల్ల ఆ పాప.
ఎవరు చెప్పారు?
మీరు ఇప్పుడు త్రాగు తోకతోడ తనివి తీరగా త్రాగు, త్రాగు కొలది పొట్ట తగ్గుచుండు, ఉపరితలమునందుండు యేసుడు చెప్పే క్రింది భాగం ఉండదు ఇప్పుడు.
మళ్ళీ ఒకసారి చెప్పాలి,
మళ్ళీ ఒకసారి చెప్తాను. త్రాగు తోకతోడ అంటే తోకతో తాగుతుంది, తనివి తీరగా తాగుతుంది.
ఎత్తద్దు, చెప్పద్దు.
తర్వాత తాగే కొలది పొట్ట తగ్గిపోతుంటుందట. ఉపరితలమునందుండు యేసుడు చెప్పే క్రింది భాగం ఉండదు అంట దానికి. దీపం కరెక్ట్,
ఏంటక్క?
దీపం దీపం. అంటే ఆయిల్ అంతా అయిపోతుంటుంది కదా. ఓహో. మీరు వినండి. గర్భాన పుట్టకుండా గంపడి సంతానాన్ని కన్నది గడుసుమంతురాలు.
జాగ్రత్త వినండి ఇంకోసారి,
గర్భాన పుట్టకుండా గంపెడు సంతానాన్ని కన్నది గడుసుమంతురాలు.
బాగా వినండి.
మళ్ళీ చెప్పాలా? చెప్పండి. కాదు, హవ్వ కరెక్ట్, హవ్వ కరెక్ట్.
రా.
ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పు మంచిగా. ఎరువుల సొమ్ము బరువుల చేటు, తీయా వెయ్యని తీపుల చేటు, చెయ్యి జారితే అప్పుల చేటు, మునిగింది తేలింది చెప్పుకో.
ఆ అమ్మ ఎత్తింది, అమ్మ ఎత్తింది.
చెప్పండి, చెప్పండి అమ్మా. వినపడలే. ఏందంటారా? తాబేలా? కాదు.
ఇక లాస్ట్లో మీరే చెప్పండి.
మళ్ళీ ఒకసారి చెప్పాలా?
ఆమె చెప్పింది. ఏం చెప్పమ్మా?
ఎవరో చెప్పినారంటున్నా? చెప్పిందా? ఏం చెప్పారు?
Thank you నాన్న.
తాబేలు కాదమ్మా. మళ్ళీ ఒకసారి వినండి. ఎరువుల సొమ్ము బరువుల చేటు, తీయ తీయని తీపుల చేటు, చెయ్యి జారితే అప్పుల చేటు, మునిగింది తేలింది చెప్పుకో.
నాలుకనా? కాదు. మీరు చెప్తారా?
ఇక్కడ వెళ్ళి చెప్పారు కదా, ఏంటమ్మా చెప్పండి. గరిట.
గరిట. ఏం గరిట? అది మునిగిందా ఎక్కడన్నా? ఏది పడితే అది చెప్తే ఎట్టా? గొడ్డలు ఎవరు చెప్పింది? నువ్వా? నీకు వచ్చిందిగా ఆల్రెడీ. తను కరెక్టే చెప్పింది. కానీ గొడ్డలి, గొడ్డలి అరువు తెచ్చుకున్నాడు కదా అబ్బాయి, అప్పు తెచ్చుకున్నాడు కదా. అది ఎరువుల సొమ్ము బరువుల చేటు, తీయవేని తీపుల చేటు, చేయి జారితే అప్పుల చేటు, మునిగింది తేలింది. గొడ్డలి కదా, గొడ్డలి మునిగిపోతే ఎలీషా కొమ్మేస్తే తేలుతుంది కదా అది. తర్వాత ఇప్పుడు మీకు కదా, వాళ్ళకే. తెలివితేటలు చూచి తన్మయినయ్యాను, ఆస్తిపాస్తులు చూసి ఆశ్చర్యపోయాను, అధికారం ఉంది, ఆలోచన ఉంది, విన్నదానికన్నా కన్నదే మిన్నగా ఉన్నదన్నది. చెప్పండి. సొలొమోను రాజా. కొంచెం దగ్గరగానే వచ్చావు కానీ సొలొమోను కాదు. షేబా దేశపురాణి, షేబా దేశపురాణి కరెక్ట్.
ఎవరు చెప్పారు?
ఏ సిస్టర్.
ఇంకెన్ని ఉన్నాయి అక్క?
ఇంకా
ఇంకెన్ని ఉన్నాయి?
14 చెప్పాను, 20 ఉంటాయా టిప్స్?
ఉన్నాయి.
మీకు ఇప్పుడు కన్ను కాలు లేవు, అన్నం అసలే తినదు, కాళ్ళు లేకుండానే కదిలి వచ్చింది, కళ్ళు లేకుండానే చూపగలిగింది, భలే చిత్రంగా ఉంది కదూ.
ఇంకోసారి చెప్పండి.
కన్నులు లేవు కాళ్ళు లేవంట దానికి, అన్నం అసలే తినదంట, కాళ్ళు లేకుండానే కదిలి వచ్చింది, కళ్ళు లేకుండానే చూపిందంట, భలే చిత్రంగా ఉంది కదూ. తట్టిందా ఏమన్నా? చెప్పండి, మీరు చెప్తారా?
కుడివైపు వాళ్ళు, కుడివైపు వాళ్ళు.
చెప్పండి రా. అన్నిటికీ నువ్వే చెప్తేట పక్కన వాళ్ళకి కూడా అందిస్తున్నావు బాగా. నువ్వు చెప్పేస్తున్నావు పక్కన వాళ్ళకి, వాళ్ళకి గిఫ్ట్ వచ్చేటట్టు. నక్షత్రం కరెక్టే కానీ మళ్ళీ నీకు వచ్చింది ఆల్రెడీ గిఫ్ట్.
ఇంకా క్యాన్సిల్, క్యాన్సిల్
క్యాన్సలేనా? సరే. నక్షత్రం దానికి కాళ్ళు లేవు కళ్ళు లేవు కదా, కానీ చూపింది. ఏం చూపింది? ఏసై పుట్టాడని చూపించింది కదా. పసివాడిని ఎత్తుకొని ప్రార్థిస్తే పాస్టర్ అనుకున్నారు, కాదు ప్రవక్త.
చెప్పద్దు.
ఏంటి మళ్ళీ ఇంకోసారి చెప్పండి.
పసివాణ్ణి ఎత్తుకొని ప్రార్థిస్తే పాస్టర్ అనుకున్నారు కానీ కాదు, ప్రవక్త.
చెప్పండి చెప్పండి.
వరుస పెట్టి అన్ని పేర్లు చెప్పేసి. పసివాడిని ఎత్తుకున్నది ఎవరు? సమూయేలా? సమూయేలు పసివాడిని ఎత్తుకున్నాడా?
అరే ఇప్పుడు అక్క ఆల్రెడీ వాక్యంలో చెప్పారు ఇందాక.
అదే చాలా సులువు.
సిమియన్ నీకు వచ్చింది కదా
కరెక్ట్. నువ్వేమే గమ్మును నువ్వు.
సిమియన్.
సుమెయోను ఏసైని ఎత్తుకున్నాడు కదా చిన్న బిడ్డగా ఉన్నప్పుడు.
ఇందాక చెప్పారు కదా వాక్యంలో.
ఇప్పుడు మీకు కిటకిట తలుపులు కిటారి తలుపులు మనుషులు వేయంగా దేవుడు తీయంగా మందిలో పేరయ్య మాయమయ్యాడు. కిటకిట తలుపులు కిటారి తలుపులు మనుషులు వేయంగా దేవుడు తీయంగా మందిలో పేరయ్య మాయమయ్యాడు. పేతురు కరెక్టే, కానీ మీకు వచ్చిందిగా గిఫ్ట్. ఇందాకే చెప్పారు కదా, పౌలు సీలలు ప్రార్థన చేస్తే చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. సారీ, పౌలు సీలలు కాదు, సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తే పేతుర్ని దేవుడు విడిపించినాడు కదా. అది కలహం వచ్చినా ఇప్పుడు ఎవరికి మీక కలహం వచ్చినా తిట్టుకు ఉపయోగపడతావు, పిల్లలకు లోకువైతివి, పిరికిదాన పాత కొత్త నిబంధనలందు పలుకుబడి గలదానవని పావనుని పరిచర్యకు పాటుపడ్డావే. ఎవరన్నా కొట్లాట వస్తే దాన్ని తిడతారంట, పిల్లలు కూడా లోకువేనంట. పాత కొత్త నిబంధనలో చాలా పలుకుబడిందంట, ప్రభుని సేవలో ఉపయోగపడిందంట. గాడిదే కరెక్టే. పక్కనుండే సిస్టర్ నేర్పించిందా?
ఎవరు చెప్పారు?
నాగమణి చెప్పలే, పక్కనుండే సిస్టర్ అందించింది. గాడిద. కోపం వస్తే ఏమంటారు అందరూ? గాడిద అని తిడతారు కదా, అది చిన్నపిల్లలు కూడా తిడతారు. ఇది మీకు చాలా సులభంగా ఉంటుంది. అందరూ అరవబాకండి. వచ్చిందెవరు, వెళ్ళిందెవరు, వచ్చేదెవరు, చిటుకులో చెప్పాలి, చిన్న కథ కాదురా. మీరెందుకు చెప్తున్నారు? మైనస్ మార్కులు అవుతాయి మళ్ళీ, మీ గిఫ్ట్ కూడా తీసేసుకుంటారు.
చెప్పండి మళ్ళీ ఇంకోసారి చెప్పండి అక్క.
వచ్చిందెవరు, వెళ్ళిందెవరు, వచ్చేదెవరు? యేసు ప్రభే.
చెప్పు.
నువ్వు చెప్పావా? ఆమె అందరికి అందిస్తూ ఉంది వాళ్ళ గ్రూప్లో. ఇప్పుడు మీరు లాస్ట్ ఇదిరా. ఫాల్స్ అయ్యి సాల్ట్గా మారింది, దాని టేస్ట్ కూడా మారిపోయింది. చెప్పు. కరెక్ట్.
లాస్ట్కి దొరికింది అనమాట, దొరకలేదా దొరకలేదా.
అంతేరా, అయిపోయింది.